Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి kakarakaya vepudu ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే కనుక అసలు చేదు అనేదే రాదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను కొన్ని కాకరకాయలు అయితే గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకున్నాను. చిన్న కాకరకాయలని కొంచెం పెద్ద వాటిని అయితే ఈ విధంగా సగానికి కట్ చేసుకొని, అలాగే కొన్నిటిని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం చింతపండు వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు అలానే వదిలేసేయాలి. అరగంట తర్వాత చూస్తున్నారు కదా, కాకరకాయల నుంచి వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ని అంతా బాగా పిండుకోవాలి. ఇలా పిండిన కాకరకాయ ముక్కల్ని స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఎక్కువ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి నేను రెండు సార్లుగా ఫ్రై చేశాను. మీరు కనుక ఒకేసారి కొంచెం కాకరకాయలు అయితే క్వాంటిటీ తక్కువ అయితే ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. రెండు నిమిషాలకి కాకరకాయలు బాగా వేగుతాయి అనుకున్నప్పుడు ఇలా ఒక అరకప్పు వేరుశనగ పప్పు వేసుకోవాలి. లేదు అంటే కాకరకాయ ముక్కలు అన్నిటిని పక్కకు తీసేసి విడిగా కూడా వేయించుకోవచ్చు, లేదా ఫస్ట్ వేరుశనగ పప్పు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను ఒక ప్లేట్లో తీసుకొని మిగతా కాకరకాయలను కూడా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ వేపుడులోకి అప్పటికప్పుడు చేసుకున్న వెల్లుల్లి కారం అయితే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక బాణలి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అండ్ అలాగే పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర, మూడు స్పూన్ల కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కొద్దిగా చింతపండు వేసుకొని వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. అన్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అన్నిటిని కలిపి కాకరకాయ ముక్కల్లో తగినంత కారం, ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో చి కారంలో చింతపండుతో పాటు కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగినట్లుగా. అంతేనండి, చాలా ఈజీగా చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.